Bollywood star Hrithik Roshan solid hit కోసం కష్టపడుతున్నాడు. ధూమ్ టూ తర్వాత పాన్ ఇండియా లెవెల్లో దుమ్ము దులిపేందుకు వార్ టూతో రెడీ అవుతున్నాడట. అంతా ఓకే, కానీ తనకి రాజగురువు లేకే కెరీర్లో తికమక తప్పట్లేదు. తనకి అసలు ప్రభాస్, యష్ లా ఓ సాలిడ్ పాన్ ఇండియా హిట్ దొరకట్లేదు. ఎందుకు? Take a look.
Hrithik Roshan Fighter మూవీతో ఈ మంత్ ఎండ్కి రాబోతున్నాడు. పాన్ ఇండియా లెవెల్లో దుమ్ము దులుపాలని ఎన్నో ఏళ్లుగా ట్రై చేస్తున్నాడు, కానీ కుదరట్లేదు. మరి ఫైటర్తో అయినా పాన్ ఇండియా కోరిక నెరవేరుతుందా అంటే కనుచూపు మేరలో అలాంటి పరిస్థితి కనిపించట్లేదు. పాన్ ఇండియా లెవెల్లో ఓ హీరో దుమ్ము దులుపాలంటే అలాంటి కంటెంట్ పడాలి. లేదంటే ప్రతి హీరోకి ఉన్నట్టు తనకి ఓ రాజగురు ఉండాలి. బాలీవుడ్లో షారూఖ్కి రాజగురువు అంటే యష్ చోప్రా ఫ్యామిలీ, అలానే సల్మాన్కి రాజగురువు అంటే సూరజ్ బర్జాత్యా. ఇలాంటి గురువు హృతిక్కి కూడా ఉన్నా కానీ తను గురువు అనే కంటే బాక్సాఫీస్లో అనవసర బరువు అనాల్సి వస్తుంది. జోధా అక్బర్, మొహెంజోదారో లాంటి సినిమాలతో హృతిక్ ఫేట్ మార్చిపోయాడు అశుతోష్ గోవరికర్. కానీ సీన్ రివర్స్ అయింది. నిజానికి ఎన్టీఆర్, ప్రభాస్కి రాజమౌళి గురువు అంటే కన్నడ స్టార్ యష్కి ప్రశాంత్ నీల్ గురువు అంటారు. అలాంటి రాజగురువులే హృతిక్కి లేకుండా పోయారు. హృతిక్ ఎంత గ్రీక్ గాడ్ అయినా ప్రభాస్, యష్, తారక్, చరణ్, బన్నీలా పాన్ ఇండియా లెవెల్లో దుమ్ము దులపలేడు. గతంలో మాత్రం ధూమ్ టూతో అలాంటి ఫేట్ చేశాడు. కానీ అప్పట్లో ధూమ్ టూ ఎంత హిట్ అయినా బాహుబలిలా సునామీ క్రియేట్ చేయలేదు. అందుకే అలాంటి హిట్ కోసం దండెత్తుతూనే ఉన్నాడు. హృతిక్ పాన్ ఇండియా కలని వార్ టూ మూవీని నిజం చేసే ఛాన్స్ ఉంది. అందులో ఎన్టీఆర్ ఉండటం వల్ల సౌత్ మార్కెట్ కవర్ అవుతుంది. అలా వార్ టూకి పాన్ ఇండియా మార్కెట్ని షేక్ చేసే ఛాన్స్ ఉందంటున్నారు. అందుకే ఆ ప్రాజెక్టు మీదే భారీ హోప్స్ పెట్టుకున్నాడు హృతిక్ రోషన్.